tenali పట్టణంలోని రామలింగేశ్వరపేటలో గల గురవయ్య కాలనీ నందు విశ్వబ్రాహ్మణ అపర కర్మశాలను విజయవాడకు చెందిన ప్రముఖ న్యూరో సర్జన్ డాక్టర్ వజ్రాల శివకుమార్ ప్రారంభించారు. విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. tenaliలోని విశ్వబ్రాహ్మణ సంఘీయుల కోసం స్థానిక గురవయ్య కాలనీ నందు నిర్మించిన విశ్వబ్రాహ్మణ అపర కర్ణశాలను ప్రారంభించిన ప్రముఖ న్యూరో సర్జన్ డాక్టర్ వజ్రాల శివకుమార్ ఈ సందర్భంగా మాట్లాడుతూ కరోనా టైంలో తను చూసిన పరిస్థితులు దృష్టిలో ఉంచుకొని పేద ప్రజలు ఇబ్బంది పడకుండా కర్మకాండలు జరుపుకునే విధంగా ఈ బిల్డింగ్ నిర్మించడం జరిగిందని చెప్పారు. ఇందుకు సహకరించిన సంఘ పెద్దలు, నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. సంఘ అధ్యక్షులు గుంటముక్కల అర్జున్ మాట్లాడుతూ విశ్వబ్రాహ్మణ సంఘ అపర కర్మశాల ఏర్పాటుకు ముందుగా బడే శ్రీను అనే అతడు అపర కర్ణశాల ఏర్పాటుకు స్థలాన్ని ఇచ్చారని చెప్పారు. అలాగే ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ముందుగా స్పందించి సహకరించారని తెలిపారు. అలాగే హరిదాసు గౌరీశంకర్, గల్లా సతీష్, మామిడిబత్తల సుబ్రహ్మణ్యం సహకారం అందించారని చెప్పారు. ఈ నేపథ్యంలో విశ్వబ్రాహ్మణ సంఘాలు, నాయకులు ప్రతి ఒక్కరూ భవన నిర్మాణం విజయవంతం అయ్యేందుకు కృషి చేశారని వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ప్రధాన కార్యదర్శి శేషుబాబు, కోశాధికారి తమపాల లక్ష్మీప్రసాద్ పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమంలో సంఘ పెద్దలు కర్రి వెంకటేశ్వరరావు, పట్నం మణికుమార్, హరిదాసు గౌరీశంకర్, మామిడిబత్తల సుబ్రహ్మణ్యం, మిక్కిలి శరత్, ఉదయశంకర్ సంఘీయులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు tenaliలో విశ్వబ్రాహ్మణ సంఘం తరపున అపరకర్మశాలని నిర్మించుటకు విశ్వబ్రాహ్మణ సంఘీయులందరూ చాలా తోడ్పాటు వహించి ఈ నిర్మించడం జరిగింది. ఈరోజు ప్రారంభించడం జరుగుతుందండి. అసలు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందంటే, కరోనాలో నేను డాక్టర్ వజ్రాల శివకుమార్ అండి, న్యూరో సర్జన్, విజయవాడలో ప్రాక్టీస్ చేస్తున్నాను. కానీ tenali వాస్తవ్యుడిని. కరోనా టైంలో ప్రజలు ఏ విధంగా చనిపోయారో అందరికీ తెలుసు. ఇంటికి రాకుండా కూడా అంబులెన్స్లో డైరెక్ట్గా క్రెమేషన్ కోసం తీసుకెళ్ళిపోయే స్టేజెస్ ఉన్నాయి. ఆ తర్వాత ఇప్పుడు middle class, lower middle class వాళ్ళకి మామూలుగా కళ్యాణం కంటే అపార్ట్మెంట్లో వాళ్ళు ఒప్పుకుంటారు, ఇంట్లో ఒప్పుకుంటారు, ఇల్లు గల వాళ్ళు ఒప్పుకుంటారు. కానీ ఇట్లాంటి కార్యక్రమం జరిగినప్పుడు, మనిషి చనిపోయినప్పుడు ఆ డెత్ పర్సన్కి కొన్ని రైట్స్ ఉంటాయి. మనం అందరం మనతో పాటు ఒక 60 years, 70 years బతికిన మనిషిని అలా తీసుకువెళ్ళిపోవడం నాకు చాలా బాధ అనిపించింది. మన సంఘీయులందరితో సహకారంతో మనం ఇది ఇప్పుడు కట్టగలిగాం. ఎందుకంటే వాళ్ళకి ఇది మెయిన్గా కట్టడానికి కారణం ఏంటంటే, middle class, lower middle class వాళ్ళు ఎక్కడ సెపరేట్గా ఉండలేక, ఉంచలేక ప్రతి వాళ్ళు బాధపడుతున్నారు. వాళ్ళకి అనుకూలంగా ఉండేట్టు మన సంఘం వారు మన వాళ్ళ పూర్ పీపుల్కి కొంచెం ఫ్రీగా ఇచ్చి వాళ్ళని ఆదుకుంటారని నేను విశ్వబ్రాహ్మణ సంఘ సభ్యులంతా ఉన్నారు ఇక్కడ, అందరూ ఉన్నారు. ఇది రైట్ టైం నేను అనౌన్స్ చేయడానికి. మా తాతగారు వజ్రాల చంద్రశేఖరరావు గారు, మా నాన్నగారు వజ్రాల రాజలింగ శాస్త్రి గారు. వజ్రాల చంద్రశేఖరరావు గారు కంచి కామాక్షి అమ్మ ధర్మసత్రంని కోసమని కొంత స్థలాన్ని కేటాయించారు ఆయన. అది చాలా కొంచెము కన్ఫ్యూజన్లో ఉంది. మీ అందరి సహకారంతో అది రెడీ అవగానే నేను దాంట్లో కళ్యాణ మండపం కట్టించి మన విశ్వబ్రాహ్మణులకి, మిడిల్ క్లాస్కి, లోవర్ మిడిల్ క్లాస్కి అనుకూలంగా ఉండేట్టు కట్టించి విశ్వబ్రాహ్మణ సంఘానికి.
tenali పట్టణం నందు గురవై కాలనీలోని బ్రాహ్మణ అపర కర్మశాల ఎదురుగా ఉన్న స్థలం బడేసీను గారు అనే ఆయన మా అపర కర్మశాల కట్టుకోవడానికి ఈ స్థలం కావాలి అని అడగంగానే ప్రత్యేకంగా మాకు సపోర్ట్ చేసి ఆ స్థలం ఆయన ముందుగా మాకు అమ్మినందుకు ధన్యవాదాలండి. అలానే మా కమిటీలో ఉన్న ప్రతి ఒక్క కార్యవర్గ సభ్యులు, మా సంఘ పెద్దలు, కన్వీనర్లు, అలానే మన వజ్రాల శివకుమార్ గారు, డాక్టర్ గారు, వీళ్ళందరి సహకారంతో ఈ రోజున విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీకి అపర కర్మశాల కట్టించుకోవటం చాలా ఆనందదాయకం. ఇది ఒక గొప్ప విజయంగా మా టైంలో మమ్మల్ని ఎక్కించినందుకు, విశ్వబ్రాహ్మణ సంఘ అధ్యక్షుడిగా ఎక్కించినందుకు ఇది గొప్ప విజయంగా మేము ముందు తరాల వాళ్ళకు కూడా చూపించుకుంటూ, వాళ్ళు కూడా ఇలానే ముందుకొచ్చి ఏ కార్యక్రమం నా ఛాలెంజ్గా తీసుకొని ఎన్ని అవరోధాలు వచ్చినా ఎదుర్కొంటూ పెద్దల సలహాలు తీసుకుంటూ ముందుకెళ్ళాలని కోరుకుంటున్నామండి. అలానే ఇప్పుడు డాక్టర్ గారు చెప్పినట్టు కూడా ప్రతి పేద వ్యక్తికి అందుబాటులో ఉండేటట్టు సహకరిస్తామని విశ్వబ్రాహ్మణ సంఘం తరపు నుంచి మాటిస్తున్నామండి. సహకారంతో ముందుకు వెళ్ళడం జరిగింది. దీనికి మొదటిసారిగా తొలి అడుగు వేయటం మటుకు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు మా విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీకి ముందుగా వచ్చి మాకు ఇది లేదు సార్, ఈ అవసరం కోరిక కాదు సార్, మాకు ఇది అవసరం అనగానే స్పందించి ఆయన సహకరించడానికి ముందుకొచ్చి మేము తొలి అడుగు వేయడానికి ముందుగా ఆయన మాకు ఎంకరేజ్మెంట్ ఇచ్చిన వ్యక్తి ఆలపాటి రాజా గారు. అలాంటి మనిషికి కూడా మేము మనస్ఫూర్తిగా మా కమ్యూనిటీ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.